దాదాపు నాలుగు దశాబ్దాల పాటు ఆయన దర్శకుడిగా, నటుడిగా, రచయితగా, నిర్మాతగా రాణించారు. ఒక రకంగా చెప్పుకోవాలంటే మల్టీ టాలెంటెడ్గా నిరూపించుకున్నారు. నూట యాభైకి పైగా చిత్రాలకు దర్శకత్వం వహించి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డుల్లోకి ఎక్కారు. తెలుగులో అత్యధిక సినిమాలకు దర్శకత్వం వహించిన డైరెక్టర్గా రికార్డుని సృష్టించారు. ఆయన మరెవరో కాదు, దాసరి నారాయణరావు గారు. తన సినిమాల్లో ఎక్కువగా సామాజిక అంశాలను చర్చించారు. సామాజిక సమస్యలు, లింగ వివక్ష, కుల వివక్ష, రాజకీయ అవినీతి వంటి అంశాలపై ఎక్కువగా సినిమాలు తీశారు. సమాజాన్ని తట్టిలేపే ప్రయత్నం చేశారు. అంతేకాదు, టాలీవుడ్లో ఇండస్ట్రీ పెద్దగాను చలామణి అయ్యారు. దాసరి ఉన్నంతకాలం తెలుగు చిత్ర పరిశ్రమలో ఏ సమస్య అయినా ఆయన వద్దకే వెళ్ళేది. అందులో చాలా వరకు ఆయనే పరిష్కరించేవారు. దాసరి నారాయణరావు అప్పట్లో దర్శకుడిగా పీక్లో ఉన్నారు. మూడు షిఫ్టుల్లో సినిమాలు చేసేవారు. స్టార్ హీరోల వెంట పరిగెత్తకుండా దొరికిన హీరోతో సినిమాలు తీసి విజయాలు అందుకున్నారు. ఎంతోమంది దర్శకులకు, నటీనటులకు, టెక్నీషియన్లకి ఆయన లైఫ్ ఇచ్చారు. చిన్న హీరోతోనూ సినిమా చేసి హిట్లు కొట్టిన చరిత్ర ఆయనది. హీరోయిన్లతోనూ మూవీస్ చేసి హీరోలకు సమానంగా బాక్సాఫీస్ వద్ద రచ్చ చేశారు. అయితే ఆ సమయంలో దర్శకుడిగా ఆయన పారితోషికం కూడా బాగానే తీసుకునేవారు. అత్యధిక పారితోషికం అందుకున్న దర్శకుడిగాను నిలిచారు. ఇంకా చెప్పాలంటే తెలుగులో మరే దర్శకుడు సంపాదించని ఆస్తులు ఆయన సంపాదించారు. కానీ వాటిని నిలబెట్టుకోలేకపోయారు. ఆయన సన్నిహితులు, శిష్యులు చెప్పేదాన్ని బట్టి దాసరి సంపాదించిన ఆస్తుల విలువ వందల కోట్లు ఉంటుందట. కానీ వాటిలో చాలా వరకు నమ్మిన వాళ్ళే కాజేశారట. తన చుట్టూ ఉన్న వాళ్ళే మోసం చేశారట. గురువుగారు గురువుగారు అంటూ పంగనామాలు పెట్టారట. ఈ విషయాన్ని దర్శకుడు దాసరి శిష్యుడైన నందం హరిశ్చంద్రరావు చెప్పుకొచ్చారు. దాసరికి వచ్చిన ఆదాయాన్ని చూసుకునే ఇంటి మనుషులు లేరని, దానివల్లే ఆయన ఆస్తులన్నీ దొంగల పాలయ్యాయని చెప్పుకొచ్చారు. దాసరి తన భార్య పద్మకి ఆర్థికపరమైన అధికారం ఇవ్వలేదని, తన వద్దకు వచ్చిన వాటితోనే ఆమె ఆస్తులు కొనిపెట్టిందని చెప్పుకొచ్చారు. అయితే దాసరి కొడుకులు అప్పటికి ప్రయోజనకారులు కాలేదు. ఫ్యామిలీని, మనీని మేనేజ్ చేసే స్థితిలో అయితే లేదు.
పెద్ద కొడుకు అమ్మాయితో వెళ్ళిపోయాడు. చిన్న కొడుకు జల్సాలకే పరిమితమయ్యాడు. బాధ్యతలు తీసుకోలేదు. దాసరి కూడా కొడుకులను పట్టించుకోలేదు. దీంతో దాసరి తనకు వచ్చే సంపాదనని చూసుకునే బాధ్యతని తనకు నమ్మకమైన వారికి అప్పగించారు. వారిలో చాలామంది మోసం చేశారు. ఎక్కువ బిల్లులు వేయడం, వడ్డీలు ఎక్కువ కట్టడం చేశారు. ఇక తన వద్ద ఉన్న ఫైనాన్స్ తీసుకున్న వాళ్ళు ఎగ్గొట్టడం, తాను ఫైనాన్స్ తీసుకుంటే ఎక్కువ వడ్డీలు కట్టడం, ఇలా సంపాదించిన ఆస్తులన్నీ కరిగిపోయాయని, తన చుట్టూ ఉన్న వాళ్ళే, తనకు నమ్మకమైన వాళ్ళే, రోజు గురువుగారు గురువుగారు అంటూ తిరిగిన వాళ్ళే ఆయన మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మోసం చేశారని, ఆయన ఆస్తులను దోచుకున్నారని నందం హరిశ్చంద్రరావు తెలిపారు. దాసరి సంపాదించిన దాంట్లో ఇప్పుడు మిగిలిన ఆస్తులు సగం కూడా ఉండవని, అంతా తన చుట్టూ ఉన్న వాళ్ళు నమ్మకమైన వాళ్ళే తిన్నారని హరిశ్చంద్రరావు చెప్పుకొచ్చారు. ఆయన ఆస్తులను మంచిగా చూసుకునే ఫ్యామిలీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు టాలీవుడ్లోనే రిచెస్ట్ డైరెక్టర్గా దాసరి ఉండేవారని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు చర్చనీయాంశం అవుతున్నాయి. ఇక దాసరి ఎనిమిదేళ్ల క్రితం అనారోగ్యంతో చనిపోయారు. ఆయన ఆస్తుల కోసం ఇద్దరు కొడుకులు ఆ తర్వాత కోర్టు మెట్లు ఎక్కడం కూడా మనం తెలుసుకున్నాము. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ప్లీజ్.